ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కొన్నిసార్లు కొన్ని లక్షల కోట్లకు విలువ అవుతుంది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కొందరి దేశ భద్రతకు సంబంధించి కొన్ని లక్షల మంది సైన్య ప్రాణాలకు సమానమవుతుంది. మన భారతదేశ చరిత్రలో సొంత వారు ఎదుటి శత్రు సేనలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఎన్నో రాజ్యాలు కూలిపోయాయి, ఎన్నో డైనెస్టీస్ అంతమైపోయాయి. కాకతీయ సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యము, ఇలా ఎన్నో రాజ్యాలు తన సొంత వారు చేసిన ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకు పాస్ చేయడం వల్ల ఇలాంటి రాజ్యాలు పతనమైపోయాయి. మొన్నటికి ఛత్రపతి సంభాజీ తన సొంత వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల పట్టుబడి ఔరంగజేబు చేతిలో మరణానికి గురయ్యాడు. బ్రిటిష్ కాలంలో కూడా అనేక సామ్రాజ్యాలలో వారి యొక్క సొంత మనుషులు బ్రిటిష్ కుక్కలకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల భారతదేశం ముక్కలు ముక్కలుగా ఉన్న భారతదేశం బ్రిటిష్ వారి హస్తగతమైంది. ఇప్పుడు మన సైనికులు ఒక అలాంటి ఇన్ఫర్మేషన్ని శత్రు దేశాలకు ఇచ్చేటటువంటి ఒక యూట్యూబర్ని పట్టుకున్నారు. ఆవిడ జ్యోతి మల్హోత్రా. ట్రావెల్ విత్ జో అనే ఛానల్ నడుపుతూ మన భారతదేశంలోని అనేక పిలిగ్రిమ్స్ స్థావరాలకు వెళ్ళి అక్కడ మన పిలిగ్రిమ్స్ ఎలా ఉన్నారు, అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, హిందువులు ఎలా ట్రావెల్ చేస్తున్నారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ని, ఇంకా మన భారతదేశానికి సంబంధించిన అనేక మిలిటరీకి సంబంధించిన విషయాలను ఐఎస్ఐ పాకిస్తాన్ వాళ్లకు అందజేయడం జరిగింది. పాకిస్తాన్ ఎంబసీలోని ఇషా ఉర్ రెహమాన్ డానిష్ అనే వ్యక్తితో తన పరిచయం ఏర్పడి వాడు బహుశా లవ్ జిహాద్ చేసి ఉండొచ్చు తన్ని. సో వాడికి లొంగిపోయి వాడి ద్వారా ఐఎస్ఐ పాకిస్తాన్ వాళ్లకు చేతులు కలిపి మన భారతదేశంలోని అతి విలువైన రహస్యాలను సేకరించి వాళ్ళకు అందజేయడం వల్ల మొన్న పెహల్గాం దాడులు జరిగాయి. అంతకుముందు పదకొండు నెలల క్రితం రియాస్ జిల్లాలోని జమ్మూ కాశ్మీర్లో కేవలం హిందువులు మాత్రమే ఉన్న బస్సుపై ఈ టెర్రరిస్టులు దాడి చేశారు. ఆ దాడిలో పదకొండు మంది శివభక్తులు మరణించారు. కేవలం ఆ శివభక్తులు మాత్రమే ఎలా టార్గెట్ చేయగలిగారు?
మొన్న పెహల్గాం దాడుల్లో హిందువులు హిందువులు మాత్రమే ఉన్నటువంటి ప్రదేశంలో ఆ పెహల్గాంలో హిందువుల మీద మాత్రమే దాడి జరిగేలా ఎలా చేయగలిగారు అంటే, ఈ జ్యోతి మల్హోత్రా తన యొక్క ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు ఏ విధంగా హిందువులు మాత్రమే చనిపోయేటట్టు ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి అందజేసింది. ఇది ఒకటే కాదు, మనకు తెలియని, సామాన్య ప్రజలకు తెలియని ఎన్నో ఇన్ఫర్మేషన్ని, మిలిటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవి ఏంటనేది మనకు తెలియదు. ఎందుకంటే that is confidential. మనకు కూడా తెలిస్తే అది కాన్ఫిడెన్షియల్ ఎందుకు అవుతుంది? సో అలాంటి ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళకి ఇచ్చి ఆర్థికంగా లాభం పొందింది. ఈ డానిష్ గాడిని, ఈ పెహల్గామ్ దాడుల్ని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఆ డానిష్ గాడిని పట్టుకున్నారు. ఆ డానిష్ గాడి ఇన్ఫర్మేషన్ లాగితే ఈ జ్యోతి మల్హోత్రా విషయం బయటకు వచ్చింది. ఇలాంటి దేశద్రోహులు ఎంతోమంది ఉంటారు. ఇలాంటి వాళ్లకు ముందు రాజుల కాలంలో ఎలాంటి శిక్షలు ఉన్నాయో తెలుసా? వితిన్ సెకండ్స్లో వాళ్ళకు మరణదండన విధించబడేది. ఈ ఎడారి మతాలలో కూడా వితిన్ అవర్స్లో ఇలాంటి దేశద్రోహులకి మరణశిక్ష వేస్తారు. అలాంటిది మన దేశంలో కూడా అలాంటి శిక్షలు ఎందుకు వేయరు? అలాంటి శిక్షలు వేస్తే ఇంకొకరు చేయరు. అంతేకాకుండా ఈ శిక్షలు వెంటనే అమలు కావడం వల్ల ఇలాంటివి మళ్ళీ జరగకుండా అలాంటి వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళందరూ కూడా హతమైపోతారు. కాబట్టి ఇలాంటి దేశద్రోహులకు సరైన దండన అతి త్వరలో వేయాలని నేను ప్రార్థిస్తున్నాను.